ఈ డయాబెటిక్ పేషెంట్స్లో అంటే షుగర్ పేషెంట్స్లో ఈ ఫుట్ కేర్ ఏ విధంగా తీసుకోవాలా అనే దాని గురించి మనం తెలుసుకుంటాము. ఫుట్ కేర్ ఎందుకంటే ఈ డయాబెటిక్ పేషెంట్స్లో చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏమిటంటే ఈ డయాబెటిక్ పేషెంట్స్లో కొన్ని రోజులకు అంటే ఒక ఫైవ్ ఇయర్స్కు ఏం కాదు కానీ ఒక టెన్ ఇయర్స్ వరకు లేదా సెవెన్ ఇయర్స్ వరకు షుగర్ ఉండేవాళ్ళు గ్రాడ్యువల్గా బాడీలో ఉండే నరాలు, అందరికి కాదు కొందరికి సరైన కంట్రోల్ లేని దానివల్ల లేకపోతే వేరే కారణాల వల్ల ఈ షుగర్ పేషెంట్లకు ఒక సెవెన్ ఇయర్స్ షుగరు జబ్బు ఉన్న వాళ్ళకు లేదా అంతకంటే ఎక్కువ ఉండే వాళ్ళకు ఈ గ్రాడ్యువల్గా బాడీలో శరీరంలో ఉండే నరాలు ఎస్పెషల్లీ చివరిలో ఉండే నరాలు, ఫర్ ఎగ్జాంపుల్ పాదానికి ఉండే నరాలు, తర్వాత వేళ్ళకు ఉండే నరాలు డ్యామేజ్, చిన్న చిన్న నరాలు డ్యామేజ్ అవుతూ రాను రాను పెద్ద నరాలు కూడా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఈ ఫస్ట్ ఈ నరాలు ఎక్కడ డ్యామేజ్ కావడం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఈ ఫుట్లో స్టార్ట్ అవుతుంది. కాబట్టి వాళ్ళకు ఒక సెవెన్ టు టెన్ ఇయర్స్ అయిన తర్వాత ఈ షుగర్ పేషెంట్లకు, షుగర్ ఉండే వారికి ఈ ఫుట్ సెన్సేషన్ అనేది తగ్గిపోతుంది. సో నమ్నెస్, ఫస్ట్ తిమ్ముళ్ళు రావడము, మంటలు రావడము, తర్వాత కొన్ని రోజులకు నమ్నెస్ రావడం, కంప్లీట్గా స్పర్శ తెలియకపోవడము, వాళ్ళు ఇంట్లో నడిచేటప్పుడు కానీ లేదా ఒక సర్ఫేస్ పైన నడిచేటప్పుడు మామూలుగా వాళ్ళకి ఆ స్పర్శ అనేది తెలియకుండా పోవడము, ఏదో కార్పెట్ పైన నడిచినట్టు, ఊళ్ళో భూమి పైన నడిచినా కానీ కార్పెట్ పైన నడిచినట్టు, లేదా ఒక గాలిలో నడిచినట్టు, కొద్దిగా నేల నుంచి పైన నడిచినట్టు. సో ఈ విధంగా వాళ్ళకు ఆ లేదా దూది పైన నడిచినట్టు అట్లా ఉంటుంది యాక్చువల్లీ. సో ఈ విధంగా వచ్చిందంటే ఈ పాదంలో ఉండే చిన్న చిన్న నరాలన్నీ డ్యామేజ్ అయినాయి అనేది దాని ఇండికేషన్. సో దానివల్ల ఏమిటంటే ఎప్పుడన్నా కాలికి పాదానికి ఏదైనా కుచ్చుకున్నా కానీ ఏదైనా డ్యామేజ్ అయినా కానీ వాళ్ళకి తెలియదు కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేసేసి తర్వాత అది పెద్ద పుండులాగా మానిపోయేసి ఇన్ఫెక్షన్ వచ్చేసి సెల్యులైటిస్ లాగా పోయేసి తర్వాత కాలికంతా స్ప్రెడ్ అయ్యి అది పెద్ద ప్రమాదానికి, సెప్టిసిమియా అనే పెద్ద ప్రమాదానికి దారి తీసేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ డయాబెటిక్ పీపుల్లో, ఎస్పెషల్లీ ఫైవ్ ఇయర్స్ దాటిన వారికి, షుగర్ జబ్బు ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ ఉండేవారికి లేదా అంతకంటే ఎక్కువ ఉండేవారికి ఇటువంటి ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుట్ కేర్ అంటే ఏం లేదు, సో ప్రతిరోజు ముఖము అద్దంలో ఏ విధంగా మనం చూసుకుంటామో అదేవిధంగా ఈ కాళ్ళను చూసుకుంటుండండి, పాదాన్ని ఎస్పెషల్లీ పాదాన్ని చూసు పాదాలు, పాదంలో ఉండే వేళ్ళు, వేళ్ళ మధ్యలో ఉండే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా లేకపోతే ఏదైనా ఎస్పెషల్లీ దాంట్లో నెంబర్ వన్ పాయింట్ ఏమిటంటే ఈ బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన వెంటనే, అంటే అదంతా వెట్టిగా ఉంటుంది కాబట్టి పాదము, అది సపరేట్గా దానికి ఒక క్లాత్ పెట్టుకొని అది క్లీన్గా తుడుచుకోవడము అనేది చాలా ఇంపార్టెంట్. పొడిగుడ్డతో క్లీన్గా తుడుచుకోవడము, అది కూడా క్లీన్ గుడ్డ, అది గుడ్డ కూడా ఆ క్లాత్ అనేది చాలా క్లీన్గా ఉండడము అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎస్పెషల్లీ ఆ వేళ్ళ మధ్యలో, కాలి వేళ్ళ మధ్యలో కూడా ఇట్లా ఏమైనా వాటర్ లేకుండా చూసుకుంటూ ఉండాలి, అది నెంబర్ వన్.
తర్వాత ఏమన్నా ప్రతిరోజు ఈవినింగ్ చూ- ఒకసారి చూసుకొని ఏమైనా దెబ్బలు తగిలాయా తె- తెలియకుండా, ఆ, చిన్న చిన్న ఇంజురీస్ ఏమైనా ఉన్నాయా అని చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నెంబర్ త్రీ వచ్చి ఆ, ఇంట్లో కానీ బయట కానీ, అంటే అందరూ కాదు, డయాబెటిక్ వచ్చిన వెంటనే ఇవన్నీ అవసరం లేదు జాగ్రత్తలు. బట్ ఒక five seven to ten years దాటిన వాళ్ళు కంపల్సరీగా ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో తర్వాత ఇంట్లో ఒక రకమైన చెప్పులు వేసుకోవడము, బయటికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బయటికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు ఎట్లుండాలంటే షూస్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడము, లేదు షూస్ కంపల్సరీ అయితే అది ఆ, అప్పుడప్పుడు తీసి వేసుకుంటూ ఉండడము, లేకపోతే గాలి పోయే షూస్, అంటే గాలి లోపలికి కాలికి తగిలేటట్టు గాలి పోయి వెంటిలేట్ అవుతూ ఉండాలండి. అది దానివల్ల ఏమిటంటే చెమట పట్టకపోవడం, చెమట పట్టే దానివల్ల ఏమిటంటే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ తొందరగా రావడం, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితేనేమి, తర్వాత రాను రాను అవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా మారిపోవడము, ఇట్లా రకరకాలుగా జరుగుతుంటుంది. కాబట్టి ఈ విధంగా ఫుట్ కేర్ అనేది ఆ, చాలా ఇంపార్టెంట్ ఈ డయాబెటిక్ పేషెంట్స్లో.